నీళ్ళు వచ్చినది వదిలినదే మాకు చెప్పలే. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయని మేము ఏడ రావాలి సార్? నీళ్ళు వచ్చింది వదిలినాము అనే ఏదైనా కానీ మీరు కనీసం పోయి వచ్చినారు, వాట్సాప్లో పెట్టినారు కదా, కనీసం ఇట్లా వదిలినారు
రా కూర్చోనా, చైర్ అందరు లోపల నుంచి చైర్ రా ఒకటి.
లే, ఇదే నెంబరే కదా నీ నెంబరు, నేను ఫీడ్ చేసుకోను.
ఎలక్షన్ కోడ్ ప్రకటించి 3 రోజులు అయిపోయినా కానీ ప్రొద్దుటూరు టికెట్ సమస్య పూర్తి కానేలేదు. 3 రోజుల నుంచి ప్రొద్దుటూరుకు సంబంధించిన నేతలు ఆడ కూర్చున్నారు. పార్టీ ఎంతసేపు ఉన్నా కానీ ప్రొద్దుటూరుకు సంబంధించిన నేతలు అక్కడే కూర్చున్నారు. అక్కడుండి రోజు ప్రొద్దుటూరుకు ఒక్కొక్క లీక్ ఇస్తున్నారు. ఒకరోజు వీరేశ్వాడి అని, ఇంకొక రోజు వరదరాజు రెడ్డి అని, కొండారెడ్డి అని, లేదు లింగారెడ్డికి టికెట్ అని, లేదు వీళ్ళందరూ కాదు ఆదినారెడ్డి టికెట్ అని, ఇవన్నీ న్యూస్లు ప్రొద్దుటూరులో వచ్చి ప్రొద్దుటూరు ప్రజల దృష్టిలో చాలా మైనస్ అయిపోతున్నాం మనము. ప్రజలు ఎక్కడ పోయినా కానీ ఎవరికి టికెట్టు ఎవరికి టికెట్ అంటున్నారు. అంటే మనలో మనం ఐక్యత లేదనేది, వీళ్ళు ఎప్పుడూ కలిసి చేసుకోలేదనేది వాళ్ళలో ఒక సంకేతం పోతా ఉంది. అధిష్టానం తొందరగా నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ నాయకులు ఇద్దరు పోయినోళ్ళు ఇన్ని రోజుల నుంచి ప్రొద్దుటూరులో కూర్చొని వాళ్ళు ఒకటిగా ఉండి ఈయన్నే ఒక అభ్యర్థిని ప్రకటించుకుని పోయింటే ఈ సమస్య వచ్చేది కాదు. ఈడ గ్రూపులు మెయింటైన్ చేసుకుని ఇల్లు ఇప్పుడు ఆడపోయి మేము ఒకటే అవుతాము, మాలో ఎవరికి ఇచ్చినా ఒకటే అని చెప్తున్నారంటే ఇన్ని రోజుల నుంచి ఎవరి కోసం మీరు కొట్లాడుకున్నారు, ఎందుకు గ్రూపులు పెట్టినారు? ఈడ టిక్కెట్ దగ్గర వచ్చే వాళ్ళకి మీరిద్దరు ఒకటవుతారు. ప్రజలు ఏం కావాలా, కార్యకర్తలు ఏం కావాలా? మనం ఒకటే చెప్తున్నాము, ప్రొద్దుటూరులో ఇప్పుడుండే నాయకులకు మైనస్ ఉంది, కొత్త క్యాండిడేట్ని ప్రకటించండి, కొత్త క్యాండిడేట్ ప్రకటించండి. ఇటు బీసీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి మన ఊర్లో, నాన్ రెడ్డిస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాము, వాళ్ళ సామాజిక వర్గాలని కూడా గుర్తించినట్టు ఉంటుంది. టీడీపీ పార్టీ మీద ఫుల్ అభిమానం ఉన్నారు వాళ్ళు. మనం గెలవాలంటే మంచి క్యాండిడేట్ని ప్రకటించండి. పార్టీ కార్యకర్తల్ని కార్యకర్తల్ని పట్టించుకోకుండా కేవలం వాళ్ళ తిక్కే చూస్తే మాత్రం పార్టీ నష్టపోతుంది. మేము ముందే చెప్పినాము వరదరాజులరెడ్డి గారికి టికెట్ వద్దు అని. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు నా వార్డులోనే పింఛన్లు, జన్మభూమిలో వచ్చిన పింఛన్లు కూడా ఇంతవరకు ఆన్లైన్ చేయలే. చైర్మన్ సైన్లు పెట్టిన పింఛన్లు కూడా అట్టే ఉన్నాయి. నిన్న పోయి తీసుకుని వచ్చేసిన ఆయన, అన్నీ అట్టే ఉన్నాయి. నాకు 30 మైనారిటీ లోన్లను ఇచ్చినారు, సబ్సిడీ లోన్స్. మన వార్డుకు సంబంధించి ఒక్కటి కూడా ఇంతవరకు రాలే. హౌసింగ్ 270 రావాల్సి ఉంటే 86 శాంక్షన్ చేసినారు. అవి కూడా ప్రజల్లో దాని మీద ఇంకా అసంతృప్తి ఉంది. అంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ రోజు వీళ్ళు డెవలప్మెంట్ కోసం ఇద్దరు ఒకటి కాలే, డెవలప్మెంట్ కోసం పోటీ పడలే, కానీ టికెట్ కోసం మాత్రం పోటీ పడుతున్నారు. ఆలోచించి చంద్రబాబు నాయుడు మీద మాకు గౌరవం ఉంది, పార్టీ మీద గౌరవం ఉండి మనం ఏ నిర్ణయం తీసుకోలేనా కానీ మీరు మంచి నిర్ణయం ప్రకటిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాము. పార్టీ మీద ప్రేమతో, చంద్రబాబు గారి నాయకత్వం మీద ఒక కాన్ఫిడెన్స్తో, మనము నమ్మకంతో ఇట్ట కేవలం టిక్కెట్ కోసం పోటీ పడే వాళ్ళని కాదని మంచి వాళ్ళని ఇవ్వండి. లేనిపోని ఉదాహరణలు చెప్తున్నారు. పక్క ఊరు నుంచి వస్తే వాడేవాడు, ఈ ఊరు నుంచి నువ్వు అన్నం పెట్టినప్పుడు ఎవరు అన్నం పెట్టినా తింటారు మా వాళ్ళు, ఎవరైనా అంతే. మంచి నాయకుడు ఎక్కడి నుంచైనా మీరు ఏమైనా చేయండి, మంచి నాయకుడిని డెవలప్ చేసేవాడిని, అందరినీ కలుపుకోవాడిని,
ఈ ఇల్లు ఎవరు కాదులే చెప్పి, ఈ ఊళ్ళో ఎవరిది కాదని.
డెవలప్ చేసేవాడు కావాలా, అందరినీ కలుపుకునే పోయేవాడు కావాలా, పార్టీ బలిష్టం కోసం పనిచేసేవాడు కావాలా, పార్టీ బలం కావాలా మనకు. కానీ వీళ్ళు ఎంతసేపు ఏం మెయింటైన్ చేసినారంటే వర్గాలు మెయింటైన్ చేసినారు. వైస్ చైర్మన్ అయిన నా వార్డులో నేను సమస్యలు పెట్టుకుని మళ్ళా వరదరాజులరెడ్డికి వస్తే ఎట్ట చేయాలని నేను మీరు చెప్పండి. పార్టీని అడుగుతున్నాను, ఎందుకు మా మీద ఎందుకు మీరు ఇలాంటి కక్ష సాధింపులు చేసిన వాళ్ళు, కేవలం గ్రూపులు మెయింటైన్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు పార్టీ కోసం వాళ్ళిద్దరు పోయి టికెట్ కోసం ఒకటైతే మాత్రం మేమైతే ఒప్పుకోము. పార్టీ మంచి కోరుతున్నాము, వాళ్ళిద్దరు ఒకటైతానే జనం ఏదో అందరూ ఒకటే, కార్యకర్తలు ఒకటే వేసే స్థితి లేదు. ఖచ్చితంగా కొత్త క్యాండిడేట్ని ప్రకటించండి, మంచి క్యాండిడేట్ని ప్రకటించండి. ఏం కేవలం పార్టీ కోసం పని చేసేవాడిని, పార్టీ టికెట్ వస్తేనే వీళ్ళకి గుర్తింపు, లేకుంటే ఈ నాయకులకు గుర్తింపు లేదు. మిమ్మల్ని ఊరికి బెదిరిస్తున్నారు వీళ్ళు, ఇయ్యకుంటే పోయి మేము ఇండిపెండెంట్ వేస్తామని. వీళ్ళు ఇండిపెండెంట్ వేస్తే వీళ్ళకు డిపాజిట్లు రావు. వాళ్ళకి గెలిచే సత్తా ఉంటే ఇండిపెండెంట్ వేయమనండి. లేదు కాబట్టే పార్టీ దగ్గర జిమ్మిక్కులు, లాబింగ్లు ఇవన్నీ చేసుకుంటున్నారు. పార్టీ మీద ప్రేమ కాదు. నిజంగా పార్టీ మీద ప్రేమ ఉన్నాళ్ళైతే ఎవరికిచ్చినా చేస్తామన్నప్పుడు పార్టీ మంచి క్యాండిడేట్ని బీసీలని ప్రకటించండి. ఏం మంచి క్యాండిడేట్ని ఇంకొకరిని ఎవరైనా ప్రకటించండి. అందరు కలిసి చేయపని చేస్తారు లేదో, ఎందుకు పార్టీ వదిలిపెడతామని వాళ్ళు బెదిరిస్తున్నారంటే కేవలము వాళ్ళ స్వార్థం కోసం ఉన్నారు, పార్టీ మీద కాదు. దయచేసి పార్టీ అధిష్టానము చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలా, వీళ్ళని కాదని మంచి నిర్ణయం ప్రకటించండి. మీరు తొందర ఏం లేదు. ఇప్పుడు తొందర ఏమంటే వీళ్ళకు తొందరగా ఏదో ఒకటి బెదిరించి తీసుకోవాలని లేదు. మంచి క్యాండిడేట్ ప్రకటించింది. వీళ్ళైతే ఏ రోజు డెవలప్మెంట్ కోసము ఒకటి కాలేదు, ప్రజల కోసం ఒకటి కాలేదు, కార్యకర్తల కోసం ఒకటి కాలేదు. టిక్కెట్ కాడ అయితానే వీళ్ళందరూ ఎట్ట ఒకటవుతారు.
అంటే అర్థం చేసుకోండి, వీళ్ళు పార్టీ కోసం కాదు, కేవలం వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఇస్తే మాత్రము ఖచ్చితంగా మేమైతే వరదారెడ్డి పరిస్థితి ఇది చూపించినాము, మేమైతే చేయ పరిస్థితి లేదు. పార్టీ కోసం పనిచేసే వాళ్ళని మంచి క్యాండిడేట్ ప్రకటించితే చేస్తాము. నేను ఒక నిర్ణయం చెప్పాలనుకున్నాను, కానీ మా సోదరులు వచ్చి నాకు చెప్పి వాళ్ళు ఏదో ప్రకటించాక మనం అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకుందాము, నువ్వేం తొందర పడకని చెప్తే నేను ఆగిపోయి ఈ విషయాలు ఉండి చెప్తున్నాను.